శ్రీమాత్రే నమః, శ్రీ గురుభ్యో నమః. మన ఛానల్కు స్వాగతం. జ్యోతిష చక్రంలోని 11వ రాశి అయిన కుంభరాశిలో పుట్టిన వాళ్ళు ఈ 2024 సంవత్సరం డిసెంబర్ 15వ తేదీన ఆదివారం రోజున మార్గశిర పౌర్ణమి రోజున ఉదయం నిద్ర లేవడంతోనే మీరు ఈ ఒక్క చిన్న పదార్థాన్ని తినండి. ఇక మీరు వద్దన్నా కూడా డబ్బులు వస్తూనే ఉంటాయి. అంటే ఆ శ్రీ మహాలక్ష్మీదేవికి ఎంతో ఇష్టమైనటువంటి ఆ చిన్న పదార్థాన్ని మీరు ఈ డిసెంబర్ 15వ తేదీన మార్గశిర పౌర్ణమి రోజున తినడం మూలకంగా ఖచ్చితంగా మీ యొక్క జీవితంలో మీరు ఊహించని పరిణామాలు చూస్తారు. ఇక ఆ శ్రీ మహాలక్ష్మీదేవి యొక్క అనుగ్రహంతో మీకు ఊహకందని శుభ ఫలితాలను మీ సొంతం చేసుకుంటారు. ముఖ్యంగా మీ జీవితంలో ఆర్థిక పరంగా ఊహించనటువంటి నిజమైన పురోగతిని మీరు మీ కళ్ళతో చూస్తారు. అయితే కుంభరాశి వారి యొక్క జీవితం ఈ సమయంలో ఏ విధంగా ఉంటుంది, అలాగే ఈ రాశి వారి జీవితంలో ఎటువంటి శుభ అశుభ ఫలితాలు ఉంటాయి, ముఖ్యంగా ఈ డిసెంబర్ 15వ తేదీన పౌర్ణమి రోజున ఉదయం లేవడంతోనే మీరు తినాల్సినటువంటి ఆ చిన్న పదార్థం ఏమిటి, ఇక ఆ పదార్థం తినడం వల్ల ఎటువంటి శుభ ఫలితాలు మీరు పొందగలుగుతారు, ఈ పూర్తి విషయాలన్నీ కూడా ఈరోజు ఈ వీడియోలో మనం వివరంగా తెలుసుకుందాం. కాబట్టి ఈ వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అప్పుడే మేము మీకు ఏం చెప్తున్నామో పూర్తిగా అర్థమవుతుంది. అలాగే మీ ఒక్క లైక్ అండ్ షేర్ మాకెంతో సపోర్ట్ అండ్ ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. ఇక వివరాల్లోకి వెళ్తే ధనిష్ట నక్షత్రం 3, 4 పాదాలు, శతభిష నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, పూర్వాభాద్ర నక్షత్రం 1, 2, 3 పాదాలు, మొత్తం 9 నక్షత్ర పాదాలలో జన్మించిన వారు కుంభరాశికి చెందుతారు. ఈ రాశికి అధిపతి శని భగవానుడు. ఇక ఈ యొక్క కుంభరాశిలో పుట్టిన వారి వ్యక్తిత్వాన్ని చూస్తే కనుక ఎంతో మంచి వ్యక్తులు. కానీ వీరిలో ప్రధానమైన లోపం ఏమిటి అంటే కనుక స్థిరమైన ఆలోచన అనేది ఉండదు. ఎందుకంటే ఈ రాశి చరరాశి కాబట్టి ఈ రాశికి చెందిన వ్యక్తుల్లో ఆలోచనలు స్థిరంగా ఉండవు, నిర్ణయాలు కూడా స్థిరంగా తీసుకోరు. అంటే ఈ తీసుకునేటటువంటి నిర్ణయాలు కావచ్చు త్వర త్వరగా మారిపోతూ ఉంటాయి. అలాగే కోపం కూడా ఎక్కువగా ఉంటుంది. కాబట్టి ఈ ఆవేశం, కోపం కారణంగా జీవితంలో వీరికి వీరే కొన్ని సమస్యలను కొని తెచ్చుకుంటారు. అంటే ఇతరులు వీరికి సమస్యలను సృష్టించాల్సిన అవసరం లేదు. వీరి కోపం కారణంగానే అనేక రకాల సమస్యలను ఈ రాశివారు కొని తెచ్చుకుంటూ ఉంటారు. అయితే మిమ్మల్ని అర్థం చేసుకునే వ్యక్తులు మీతో సఖ్యతగా ఉంటారు. మీ కోపాన్ని కూడా వారు అర్థం చేసుకుంటారు. అలాగే మీ మనస్తత్వాన్ని పూర్తిగా అర్థం చేసుకుంటారు. కానీ మిమ్మల్ని అర్థం చేసుకోలేని వ్యక్తులు మీ కోపం కారణంగా ఖచ్చితంగా మిమ్మల్ని దూరం పెట్టేస్తారు. అటువంటి వ్యక్తిత్వాన్ని కుంభరాశి వ్యక్తులు కలిగి ఉంటారు. అదేవిధంగా కుంభరాశి వారి జీవితంలో ఒడిదుడుకులు, సమస్యలు కూడా అధికమని చెప్పుకోవచ్చు. ఒక సమస్య పరిష్కారం కనుక్కునే లోపే ఇంకొక సమస్య ముందుకు వస్తుంది. ఈ విధంగా ఎన్నోసార్లు ఎన్నో రకాల ఇబ్బందులు పడుతూ ఉంటారు. ఇక ఈ కుంభరాశి వారు ఆర్థికంగా కూడా మీరు చాలాసార్లు అనేక రకాల ఇబ్బందులను ఎదుర్కోవాల్సి వస్తుంది. అలాగే మీ జీవితంలో ఆర్థిక పరిస్థితుల ప్రభావం కారణంగా ఇదివరకు మీరు చాలాసార్లు అప్పులు చేసి ఉండవచ్చు. ఇక ఆ అప్పులు తీర్చడంలో కూడా మీరు విఫలమవుతున్నా ఈ చిన్న పని చేయండి, ఖచ్చితంగా శుభ ఫలితాలు అయితే మీకు కలుగుతాయి. కొంతమందికి ఆర్థిక సమస్యలు ఉండవు, కానీ ఆర్థికంగా ఎంతో మంచి స్థితిలో ఉన్నా కానీ అనారోగ్య సమస్యలు వారిని వెంటాడుతూ ఉంటాయి. అలాగే మరి కొంతమందికి కుటుంబంలో ప్రశాంతత అనేదే ఉండదు. ఎందుకంటే కుటుంబ సభ్యుల మధ్య మనస్పర్ధలు అనేవి ఎక్కువగా ఉంటాయి. ఒకరినొకరు పూర్తి స్థాయిలో అర్థం చేసుకోలేకపోతారు. ఈ విధంగా అపార్థాల కారణంగా వారి కుటుంబంలో ప్రశాంతత లేకపోవడం, కుటుంబ సమస్యల మధ్య సఖ్యత లేకపోవడం, ఇది మానసికంగా మిమ్మల్ని ఎంతగానో బాధకి లోను చేస్తూ ఉంటుంది. అదేవిధంగా పై స్థాయిలో ఉన్నటువంటి అధికారుల వల్ల కూడా మీరు మీ యొక్క జీవితంలో అనేక రకాల సమస్యలను ఎదుర్కొంటూ ఉంటారు. అంటే మీరు ఉద్యోగ జీవితంలో ఉన్నా సరే, లేదా వ్యాపార జీవితంలో ఉన్నా సరే, లేదంటే కొంతమంది రాజకీయ రంగంలో ఉన్నా సరే, మీ పై స్థానంలో ఉన్న వ్యక్తులతో కావచ్చు, లేకపోతే మీతో పాటు పనిచేసే వ్యక్తులతో కావచ్చు, మీ జీవితంలో చాలా రకాల సమస్యలు మిమ్మల్ని ఎప్పుడు కూడా ఇబ్బందులకు గురి చేస్తూ ఉంటాయి. ఈ విధంగా కూడా మీరు మానసిక ప్రశాంతత లేకుండా ఉంటారు. అలాగే కుంభరాశి వారి యొక్క జీవితంలో అనేక రకాల వల్ల మీరు మంచి వారిని ఆదరించాల్సిన పరిస్థితులు కూడా మీ ముందుకు వస్తూ ఉంటాయి. అదేవిధంగా పరాయి స్త్రీల వల్ల కూడా ఈ రాశి పురుషులు మాత్రం అనేక రకాల ఇబ్బందులు ఎదుర్కోవాల్సి వస్తుంది. అయితే మీకు జీవితంలో ఆర్థిక పరిస్థితుల ప్రభావం కారణంగా అప్పులు చేసి ఉన్నట్లయితే ఈ చిన్న పని చేయండి, ఖచ్చితంగా పురోగతి చూస్తారు. ఒకవేళ మీరు అప్పులు చేయకపోయినా కానీ మీ సంపాదన మీ ఖర్చులకే సరిపోతుంది, ఏమాత్రం కూడా పొదుపు చేయలేకపోతున్నారు. అలాగే మీ సొంతింటి కలను నెరవేర్చుకోలేకపోతూ ఉన్నారు. అదేవిధంగా మీరు ఏదైనా వాహనం కొనుగోలు చేయాలి అనుకున్నా కానీ మీ కోరిక తీరడం లేదు. వీటన్నిటికీ కూడా కారణం మీకు సరిపడా డబ్బులు రాకపోవడం. ఎందుకంటే ప్రతి మనిషి జీవితంలో డబ్బు అనేది చాలా ప్రధానమైనది, ముఖ్యమైనది అని ఎంతైనా చెప్పుకోవచ్చు. కాబట్టి ప్రతి మనిషి మనుగడ సాధించడానికి డబ్బు అనేది చాలా ముఖ్యమైనటువంటి విషయం. డబ్బు లేనిదే ఈ సమాజంలో బ్రతకడం చాలా కష్టం. కాబట్టి ఆ డబ్బు సంపాదన కోసమే ప్రతి మనిషి అహర్నిశలు శ్రమిస్తూ ఉంటాడు. అయితే మీరు మీ జీవితంలో ఇటువంటి అనేక రకాల సమస్యలు ఎదుర్కొంటున్నారా? ఇక ఆ సమస్యలన్నిటికీ పరిష్కారం మీకు ఈ సమయంలో లభించబోతూ ఉంది. ఈ డిసెంబర్ 15వ తేదీ అనేది మీ జీవితంలో ఎంతో కీలకమైన రోజనే చెప్పుకోవాలి. ఎందుకంటే మీరు మీ జీవితంలో ఈ చిన్న పని చేయడం ద్వారా మీకున్నటువంటి ప్రతి ఒక్క సమస్య నుండి మీరు బయటపడే అవకాశం ఉంటుంది. అలాగే ఆ శ్రీ మహాలక్ష్మీదేవి తన కృపా కటాక్షాలను మీపైన కురిపించడానికి ఈ రోజు మీకోసం ప్రత్యేకంగా ఎంపిక చేసుకుంది. కాబట్టి మీరు గనక ఈ చిన్న పని చేశారంటే ఖచ్చితంగా మీకు ఆ శ్రీ మహాలక్ష్మీదేవి యొక్క కృపా కటాక్షాలు కలుగుతాయి. అదేవిధంగా అష్టైశ్వర్యాలతో, సుఖ సంతోషాలతో మీ యొక్క జీవితాన్ని గడుపుతారు. అయితే దీనికోసం మీరు చేయాల్సింది ఏమిటి అంటే కనుక ఈ డిసెంబర్ 15వ తేదీన మీరు ఆ రోజు కాస్త ముందుగా నిద్ర లేవండి. ఖచ్చితంగా సూర్యోదయం కంటే ముందు నిద్ర లేవండి. ఇల్లంతా కూడా శుభ్రపరచుకొని తల స్నానం చేసి అలాగే సూర్య నమస్కారాలు చేసుకోండి. ఈ విధంగా సూర్య నమస్కారాలు చేసుకున్న తర్వాత సూర్యునికి నీటిని సమర్పించండి. అంటే సూర్య భగవానునికి ఆర్ఘ్యం సమర్పించడం ద్వారా ఆ సూర్య భగవానుడి యొక్క ఆశీస్సులు కూడా మీకు లభిస్తాయి. ఆ తర్వాత ఖచ్చితంగా పూజా మందిరాన్ని శుభ్రపరచుకొని మీరు పూజా మందిరంలో నేతితో దీపాన్ని వెలిగించండి. లక్ష్మీదేవి పటం ముందు ఖచ్చితంగా అగరబత్తులు పెట్టండి. అలాగే ఎరుపు రంగు పుష్పాలు కూడా లక్ష్మీదేవి పటం ముందు ఉంచండి. ఈ విధంగా అమ్మవారి ముందు పుష్పాలు ఉంచిన తర్వాత మీరు వంటగదిలోకి వచ్చేసి ఒక చిన్నపాటి బెల్లం ముక్కను తీసుకొని వెళ్ళి లక్ష్మీదేవి పటం ముందు పెట్టేసి లక్ష్మీదేవికి సంబంధించినటువంటి స్తోత్రాన్ని పఠించండి. ఈ విధంగా పఠించిన తర్వాత ఆ బెల్లం ముక్కను మీరు నోట్లో వేసుకోండి. ఈ విధంగా కనుక ఈ డిసెంబర్ 15వ తేదీన మీరు బెల్లం ముక్క అంటే బెల్లం ముక్క అనేది చాలా శ్రేష్టమైంది. ప్రతి ఒక్కరు కూడా కొన్ని సందర్భాల్లో బెల్లంని బంగారంతో సమానంగా పోలుస్తూ ఉంటారు. అలాగే బెల్లం అనేది లక్ష్మీదేవికి చాలా ప్రీతికరమైనటువంటి పదార్థం, అలాగే తీపి పదార్థం కూడా. ఇక మీ జీవితంలో ఉన్నటువంటి చేదు అనుభవాలను మీకు దూరం చేసి తీపి అనుభవాలను ఇస్తుంది. అదేవిధంగా లక్ష్మీదేవికి చాలా ఇష్టమైన పదార్థం కాబట్టి లక్ష్మీదేవి పటం ముందు బెల్లంను నైవేద్యంగా పెట్టి మీరు ఎప్పుడైతే బెల్లంను ప్రసాదంగా స్వీకరిస్తారో ఆ లక్ష్మీదేవి అనుగ్రహం అనేది మీకు ఖచ్చితంగా కలుగుతుంది. ఎందుకంటే ఈ డిసెంబర్ 15వ తేదీన పౌర్ణమి రోజున ఆ శ్రీ మహాలక్ష్మీదేవి మిమ్మల్ని అనుగ్రహించదలుచుకుంది.
మీ జీవితంలో సుఖ సంతోషాలను ప్రసాదించాలని, ఇది వరకు మీరు పడుతున్న కష్టాల నుండి మిమ్మల్ని విముక్తులను చేయాలని కోరుకుంటుంది. అటువంటి సందర్భంలో మీరు ఖచ్చితంగా ఉదయం నిద్ర లేవంగానే మేం చెప్పిన విధంగా మీరు తప్పకుండా ఇల్లు శుభ్రపరచుకొని స్నానం చేసి సూర్యభగవానునికి నమస్కారం చేసి లక్ష్మీదేవి పటం ముందు నేతితో దీపాన్ని వెలిగించి అలాగే దేవి పటం ముందు బెల్లం ముక్కను పెట్టేసి దాన్ని ప్రసాదంగా మీరు స్వీకరించాలి. ఇక ఖచ్చితంగా మీరు శుభ ఫలితాలు పొందుతారు. ఇక మీ జీవితంలో ఉన్నటువంటి ఆర్థిక సమస్యలు ఒక్కొక్కటిగా తొలగిపోతాయి. ఇక మీ జీవితంలో మీరు వద్దన్నా కూడా డబ్బు వస్తూనే ఉంటుంది. ఆర్థిక పురోగతికి సంబంధించినటువంటి అంశాలు అన్నీ అనుకూలంగా ఉంటాయి. ఇక ఉద్యోగస్తులకు ఆర్థిక పెరుగుదలలు పొందుతారు. అలాగే ఉద్యోగుల జీవితంలో ప్రమోషన్లు వస్తాయి. అలాగే వ్యాపారస్తులకు లాభాలు పెరుగుతాయి. అదేవిధంగా మీకు ఎంతో కాలంగా విదేశాలకు వెళ్ళాలనే మీ కోరిక తీరుతుంది. ఈ విధంగా మీ యొక్క జీవితంలో మీరు ఏ కోరికను బలంగా కలిగి ఉన్నారో ఆ కోరిక ఖచ్చితంగా నెరవేరుతుంది. అప్పుల ఊబిలో చిక్కుకున్న వారు అప్పుల ఊబి నుంచి బయటపడి ఖచ్చితంగా మీకు జీవితంలో సకల శుభాలను మీరు పొందగలుగుతారు. ఒకరి దగ్గర చెయ్యి చాచే స్థితి నుండి ఒకరికి సహాయం చేసే స్థితికి కూడా మీరు వస్తారని చెప్పడంలో ఎటువంటి సందేహమే లేదు. ఫ్రెండ్స్, ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఇప్పటివరకు మీరు కనుక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకొని ప్రక్కన వచ్చిన ఆల్ అనే బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకుంటే మేము చేస్తే మరిన్ని ఇలాంటి లేటెస్ట్ వీడియోలు ముందుగానే మీకు నోటిఫికేషన్ వస్తాయి. Thanks for watching.